ఉంటుంది సార్.
ఆ రాము, ఒకవేళ అమ్మాయి గాని ఆవు అంటే నువ్వే ఒప్పించలేవు.
పోనీ ఒకసారి అమ్మాయి గారి అభిప్రాయం కూడా తెలుసుకుంటే.
ఏమిటయ్యా దాని అభిప్రాయం తెలుసుకునేది? నీకు తెలియదు రాము. డాడీ నువ్వు పలాంది చెయ్యాలి అంటే నేనెప్పుడూ కాదనలేదు. అమ్మా నువ్వు పలాంది చెయ్యాలి అంటే స్వప్న ఎప్పుడూ కాదనలేదు. కాదనదు కూడా. మేమిద్దరం తండ్రి కూతుళ్ళం కాదయ్యా, ఫ్రెండ్స్, స్నేహితులం అంతే. మా ఇద్దరి మధ్య అవును కాదనేది లేదు.
ప్రేమ గుడ్డిదంటారు, కానీ నా దృష్టిలో ప్రేమ మోగది. ప్రేమకు అంతస్తులు లేవంటారు. అసలు ఉన్నవే అంతస్తులు. ఆ అంతస్తులే ఈరోజు స్వప్నకు నాకు మధ్య అడ్డుగోళ్లయ్యాయి. ఆ అడ్డుగోళ్లే ఈరోజు మా ఇద్దరిని వేరు చేస్తున్నాయి. తన బిడ్డ స్వర్గ సుఖాలతో ఆనందంగా కాపురం చేయాలని ప్రతి తండ్రి అనుకుంటాడు. అలాగే రావుగారు కూడా అనుకుని ఉంటారు. అందుకే ఆయనకి తగిన అల్లుడిని ఆయన చూసుకున్నారు. నేను ప్రేమించినా చెప్పుకోలేకపోయాను.
ఉంటానండి.
Daddy.
Very good, very good. Correct టైంకి వచ్చేసావమ్మా. ఇప్పుడు నేను థ్రిల్ చేయబోతున్నా.
ఏమి డాడీ?
నీకు పెళ్లి ఖాయం చేశాను. అబ్బాయి FRCS London. వాళ్ళదేనమ్మా ఫోను. రేపు నిన్ను చూసుకోవడానికి వస్తామన్నారు. నేను అడిగే కబురు చేస్తానని చెప్పాను.
డాడీ,
వద్దు, తొందరపడొద్దు. కుర్రాడు చాలా బాగున్నాడమ్మా. రాము కూడా నచ్చాడు.
రాముకి నచ్చాడా?
మీరా ఎప్పుడు వచ్చారు?
గంట అయింది.
డాడీని చూశారా?
మాట్లాడాను.
ఏమన్నారు?
మీరే పెళ్లి పెద్దటగా, పెళ్లి కొడుకు మీకంత నచ్చాడా?
ఏ, మీకు నచ్చలేదా?
ఎదుటి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది.
అంటే
మీకు డాడీకి అంత బాగా నచ్చితే నేను మాత్రం కాదని ఎలా అనగలను?
అంటే రావుగారి అభిప్రాయం స్వప్న అభిప్రాయం ఒకటే అనుకుంటాను. శుభలేఖలు కూడా సెలెక్ట్ చేశారు.
చెప్పారు, మంగళసూత్రం కూడా రెడీ అయిందని.
పెళ్లి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నారు మీ నాన్నగారు.
అంటే నాన్నగారి అభిప్రాయం రాము అభిప్రాయం ఒకటే అనుకుంటాను. మంచి పెళ్లి కొడుకును సెలెక్ట్ చేసి మీ రుణం తీర్చుకున్నారుగా. చేసిన దానికి రుణం తీర్చడం తప్ప మనిషికి మనిషి ఇంకేం చేయలేరా?
చేసే శక్తే ఉంటే మనిషి ఎందుకు రుణపడి ఉంటాడు?
నాకు పెళ్ళైపోతుందంటే మీకేమనిపిస్తోంది?
ఒక ఇంటి వారు అవుతున్నారని ఆనందంగా ఉంది. మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే మీకేమనిపించడం లేదు.
ఎప్పుడు ఎవరు ఎలా విడిపోవాలని రాసుంటే అలా విడిపోవాల్సిందేగా. అందరి పెళ్ళిళ్ళు ఖాయం చేస్తున్నాను, మరి మీ పెళ్లి మాట ఏమిటి?
నా పెళ్లితో మీకేం పని?
నా పెళ్లితో మీకున్నట్టే.
అయినా ఇప్పుడెప్పుడే తొందరే ఉంది. మీకు డాడీ ఉన్నట్టే నాకు ఓ అమ్మ ఉంది. ఇక్కడ మీ డాడీ నిర్ణయించినట్టే బహుశా అక్కడ మా అమ్మ కూడా నిర్ణయించి ఉండొచ్చు.
రాము, రాము, ఏటంతవు ఏటంతవు ఇంతకంటే నన్నేటి చెయ్యమంతవు. ఏటంతవు ఏటంతవు ఇంతకంటే నన్నేటి చెయ్యమంతవు.
ఏటంటావు ఏటంటావు ఒళ్ళు మంట ఇప్పిప్పి చెప్పమంటావు. ఏటంటావు ఏటంటావు ఒళ్ళు మంట ఇప్పిప్పి చెప్పమంటావు.
పిల్ల పీచు లేదని అల్లాడక పిల్ల నన్ను చూసుకో పిల్లగానిగా. పిల్ల పీచు లేదని అల్లాడక పిల్ల నన్ను చూసుకో పిల్లగానిగా.
పెళ్ళాం పెళ్ళాం అని అల్లాడక పిల్లగా నన్ను చూడు పిల్లదానిగా. పెళ్ళాం పెళ్ళాం అని అల్లాడక పిల్లగా నన్ను చూడు పిల్లదానిగా.
ఒకరినొకరు రకరకాల చూసుకుందాం,
ఇంకెవరిని ఈ వయసులో చూసుకుంటాం?
ఏటంతావు ఏటంతావు ఎంతకంటే నన్ను ఏటి చేయమంటావు, నాకేది ఎరకలేదు కదా మరి. పాయ పాయ సిక్కుదీసి పాపిట సక్కదీసి మంత్య జడ వేసినాను. పాయ పాయ సిక్కుదీసి పాపిట సక్కదీసి ఏయమంత్య జడ వేసినాను.
సబ్బంతా కరగదీసి ఈ పంత అరగదోమి అపోయి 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 పోయి పొయ్యమంట నీళ్ళోసినాను. సబ్బంతా కరగదీసి ఈ పంత అరగదోమి పోయి పోయి పొయ్యమంట నీళ్ళోసినాను.
నువ్వు నీళ్ళు సోకుంటావని చూసినాను,
నువ్వు జడ వేసుకుంటావని ఆగినాను. ఏటంటావు ఏటంటావు ఒళ్ళుమంట ఇప్పిప్పి చెప్పమంటావు.
ఏ సనందా
సింగపూరులో మందు సిక్కుతుందంట, టీమరొచ్చినట్టుంది తెచ్చుకోమంట. సింగపూరులో మందు సిక్కుతుందంట, టీమరొచ్చినట్టుంది తెచ్చుకోమంట.
రంగూనులో ఆపరేషనుందంట, ఎల్లిపోయి చేసుకుందు రమ్మంట.
ఏందయ్యో
రంగూనులో ఆపరేషనుందంట, ఎల్లిపోయి చేసుకుందు రమ్మంట.
లోటెవరిదో ముందు తేల్చమంట.
మనలో గుట్టు పెరుమాళ్ళ కెరుకంట. ఏటంతావు ఏటంతావో, ఎంతకంటే నన్నేటి చెయ్యమంటావో. ఏటంతావు ఏటంతావో, ఎంతకంటే నన్నేటి చెయ్యమంటావో.
అబాబాబా ఏటంటావు ఏటంటావు, ఒళ్ళు మంట ఇప్పిప్పి చెప్పమంటావు.
రా స్వప్న, రా స్వప్న. ఏమిటి అలా చూస్తున్నావు? కొత్తగా పెళ్లి చేస్తే హడావిడేం లేదనా? ఇలాంటివన్నీ 10 మందికి చెప్పడం, 10 మంది రావడం అంటే నాకెందుకు ఇష్టం ఉండదు. ఈ దిష్టి హారతులు ఇవన్నీ అంటే నాకు అసహ్యం. Some I don't like it. మనకంత కామ్గా ఉండాలి. Come on, let's go. ఎలా ఉంది ఇల్లు? బాగుందా? ఇంట్లో ఎవరు ఉండరు, మనిద్దరమే. That's all.
అయ్యగారు, మీకు ఈ ఉత్తరం వచ్చిందండి.
My goodness Swapna, ఆ చేయలే ఇలా ఏం చెప్తాను. Thank you, thank you very much. చూసావా, నువ్వు కాలు పెట్టిన వేళ విశేషం. అమెరికన్ ఎంబసీ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. ఏమన్నా తెలుసా, నాకు వీసా వచ్చిందని. నేను ఆఫీస్కి వెళ్ళి ఆ పనులను చూసుకొస్తాను, నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు. ఓకే? నేను వచ్చాక బయటకు వెళ్దాం అన్నట్టు మర్చిపోయాను. అర్జెంటుగా మీ నాన్నగారికి ట్రంకాలు బుక్ చేసి మనం క్షేమంగా చేరేమని చెప్పు, లేకపోతే ఆయన కంగారు పడతారు. ఓకే?
అయ్యగారు లేరమ్మా.
అయ్యగారిని కాదయ్యా, అమ్మగారిని చూడాలి.
అమ్మగారితో మీకేం పని? అమ్మగారు పనిలో ఉన్నారమ్మా.
ఓసారి మాట్లాడి పెడతాను రామయ్య.